ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులందరి ఆధార్, సెల్ నెంబర్లు కార్యాలయంలో లేవా అంటూ, ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేయలేదా అంటూ, ఈ వివరాలు ఇవ్వని వారికి ఈ నెల జీతం రాదని ఆర్థిక శాఖ అన్ని ప్రభుత్వ శాఖల అధిపతులను హెచ్చరించింది. అన్ని శాఖల్లో కలిపి శాశ్వత, తాత్కాలిక ఉద్యోగులు మొత్తం పది పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది ఉన్నారు. వీరందరి పేర్లు, హోదా, ఆధార్, ఫోన్ నెంబర్లు తదితర వివరాలన్నీ ప్రతి నెల పది వరకు ఆర్థిక శాఖ నిర్వహణ పోర్టల్లో నమోదు చేయాలని గత నెలలో ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ఈ నెల పదహారు వరకు కూడా సగం మంది వివరాలు కూడా రాలేదు. ఈ క్రమంలో వివరాలు ఎవరైతే ఇవ్వరో వారికి జీతాలు ఈ నెల ఇవ్వడం కుదరదని చెప్పేసి ఆర్థిక శాఖ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ వివరాలు ఎందుకోసం అంటే ఉద్యోగుల సమగ్ర వివరాలన్నీ లేకపోవడంతో కొన్ని చోట్ల అక్రమాలు జరుగుతున్నాయని ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. కొన్ని కార్యాలయాల్లో తాత్కాలిక ఉద్యోగులు పని మానేసిన, అనధికారికంగా సుదీర్ఘ సెలవుల్లో వెళ్ళినా కానీ వారి పేర్లతో వేతనాలు డ్రా చేస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. కాబట్టి మరి ఈ నేపథ్యంలో పేరు, ఆధారు, సెల్ నెంబర్లు అన్నీ అడగడం జరుగుతూ ఉంది.